చాలా బాగుందండి ట్రోకడైల్ ఫైట్ బాగుంది ప్రభాస్ గారు యాక్టింగ్ బాగుంది డైరెక్షన్ బాగుంది కొత్త సినిమా కొత్త జోనర్ రెగ్యులర్ సినిమాస్లా లేదు సో న్యూది ట్రై చేశారు ఐ విష్ వన్ లైక్ ఇట్ హిట్ చేయాలని కోరుకుంటున్నాను ఎలా గేట పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి పార్ట్ టూ సో స్టోరీలో బాగుంది లైనింగ్ బాగుందా సెంటిమెంట్గా యాక్చువల్లీ ఇట్స్ ఆల్ అబౌట్ మైండ్ గేమ్ అనమాట ఎమోషన్ బాగుంది కామెడీ బాగుంది ప్రభాస్ గారి టైమింగ్ బాగుంది ఫస్ట్ థింగ్ ఆయన చేసిన మూవీస్లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ సి మూవీ ఎలా అనిపిస్తుంది మూవీ జస్ట్ ఎలా ఉంటాయి ప్రభాస్ గారు లుక్ ప్రభాస్ గారు లుక్ బాగుంది నచ్చింది ప్రభాస్ వల్ల నచ్చింది అంతే చాలా బాగుంది చాలా బాగుంది వింటేజ్ ప్రభాస్ ఏం చూస్తారు వెరీ గుడ్ వెరీ సూపర్ కొంచెం లాగ్ అనిపించింది బట్ ఓవరాల్ ఇట్స్ గుడ్ వన్ టైం వాచ్ క్రోకోడల్ ఫైట్ ఎలా అనిపించింది క్రోకోడల్ ఫైట్ అంటే యా బాగుంది అనెక్స్ అంటే లాస్ట్ లో లాగ్ అయిపోయేసరికి ఆ ఎఫెక్ట్ కూడా తగ్గిపోయిందేమో అనిపించింది బట్ ఓవరాల్ ఇట్స్ రియల్లీ గుడ్ హీరోయిన్స్ కొంచెం అంటే అన్నెసెసరీ అనిపించింది బట్ ఐ మీన్ లైక్ స్టోరీకి హీరోయిన్స్కి అంత ఏం అనిపించలేదు ఇట్స్ జస్ట్ దట్ ఏదో గ్లామర్ కోసం పెట్టినట్టు అనిపించింది కానీ ఇట్స్ ఓవరాల్ గుడ్ పార్ట్ టూ వేస్ట్ అనిపించింది నాకైతే ప్రభాస్ చాలా బాగా అనిపించారు అంటే వింటేజ్ ప్రభాస్ లా అనిపించారు లైక్ కామెడీ టైమింగ్స్ హ్యూమర్ అంతా బాగుంది సెకండ్ హాఫ్ కూడా ల్యాగ్ ఉంది ఆ ల్యాగ్ లేకపోయింటే ఇంకా బాగుండేది యాక్చువల్లీ నచ్చిన సీన్ అంటే ఇంటర్వల్ బ్యాంగ్ యా అది కూడా బాగుంది యా ఓన్లీ ప్రభాస్ కోసం అయితే ఖచ్చితంగా చూడొచ్చు కామెడీ కూడా బాగుంది ఇట్స్ నైస్ యాక్చువల్లీ సత్యాది ఇంకా అందరిది బాగుంది

అదిరిపోయింది బ్లాక్ బస్టర్ సంక్రాంతికి మా ప్రభాస్ అన్నదే మారుతయితే పేరు పెట్టుకున్నాడు బాగుంది హైలైట్స్ ఆ కుక్కడ హైలైట్స్ ఆ క్రొక్కడాయిల్ ఒకటి ఆ నిధి అగరవాళ్ళు ఏంజల్ ఎక్కువ కాదు ఒకటి అన్ని బాగున్నాయి రాజ్యసభ మా నన్ను ప్రభాస్ ఫ్యాన్ని రాజ్యసభ సినిమా మొత్తం బాగుంది మొత్తం సెకండ్ హాఫ్ కొంచెం బోరింగ్ ఉంది ఉంది

మా చేయడం ఆ పరిచయం తాత ఎంట్రీ ఇస్తాడు రెండు పరిచయం చేస్తాడు ఏందిరా పరిచయం చేసేది మరి చూద్దాం రేట్ పరిగెట్టండి రా బాగుంది చాలా బాగుంది రాజాసాబ్ అంటే ఓల్డ్ లుక్ లేదు మిగతా అంతా ఉన్నది యాజ్ ఇట్ ఇస్ టైలర్ చూపించిన మాదిరి ప్రభాస్ కి తగిన క్యారెక్టర్ కాదు అంటున్నారు లేదు ప్రభాస్ సూట్ అయింది కామెడీ టైం అంత బాగా స్లాంగ్ ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగుంది సెకండ్ హాఫ్ చాలా బాగుంది పర్లేదు కొంతమంది బాగలేదు అంటున్నారు ఫస్ట్ ఆఫ్ కొంచెం స్లో ఉంది సెకండ్ హాఫ్ చాలా బాగుంది సో మారుతి ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది సెకండ్ హాఫ్ ఇస్ గుడ్ కొత్తగా ఉంది ఎందుకంటే ప్రభాస్ స్వాక్స్ కొన్ని బాగున్నాయి అండ్ ప్రభాస్ కొత్తగా ఉన్నాడు కామెడీ టైమింగ్ అండ్ ఎవ్రీథింగ్ ఈస్ గుడ్ బట్ ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది ఒక ట్వంటీ మినిట్స్ కట్ డౌన్ చేసి ఉంటే బాగుంటుంది కొన్ని అయితే కట్ చేశారు కొన్ని అయితే కట్ మేబీ ఆల్రెడీ లెంత్ అయిపోయిన త్రీ ఇయర్స్ కదా సో సెకండ్ పార్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా సూడ్ అదే సిస్ ఆల్రెడీ గట్ దట్ అదే లాస్ట్లో ఇచ్చిన సస్పెన్స్ సర్కస్ సీన్ ఉంటుంది ఒక్కొక్క సీన్ సెకండ్ హాఫ్ మొత్తం ఉంటుంది బూస్ట్ బమ్స్ వస్తాయి బ్రో ఒక్కొక్క సీన్ కి మారుతి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో ప్రభాస్ని ఇలా చూపిస్తాడు మారుతి అనే ఒక డైరెక్టర్ నార్మల్ చిన్న డైరెక్టర్ ఇలాంటి ప్రభాస్ ఇలాంటి ఒక పెద్ద స్టార్ అయిన గ్లోబల్ స్టార్ అయినటువంటి ప్రభాస్ ని ఇలా చూపిస్తాడని మనం అసలు మేము ఊహించలేదు బ్రో హర్రర్ సీన్స్ ఇది కదా బ్రో ఇది కదా సీన్స్ అంటే మస్తు బ్రో మస్తు భయపడ్డాం చాలా ఎవరు బ్రో బాగలేదు అన్నది రమ్మనండి సినిమా చూసి మాట్లాడమనండి ఎవరైనా సరే బ్రో త్రీ అవర్స్ నీకు ఎక్కడ అనిపించదు బ్రో ఇంకా ఇంకా సినిమా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది నీ సినిమా చూస్తే సినిమా అప్పుడే అయిపోయిందా అని చాలా బ్రో అసలు పదిహేను సంవత్సరాల తర్వాత ఇలా చూసాం బ్రో మనసు నిండుగా అసలకి దండం పెట్టొచ్చు ఆయనకి దండం పెట్టొచ్చు ఏం చెప్తారు స్టోరీలో హైలెట్స్ అంటూ అంటే వాళ్ళ నానమ్మ దాను ఆయనది ఉంటుంది హైలెట్ బ్రో అసలు చాలా మంది ఏమవుతానండి స్టోరీ సెంటిమెంట్ తప్ప ఏమీ లేదు అంటారు ఎందుకు లేదు బ్రో చూస్తేనే కదా తెలిసేది సినిమా సినిమా చూడకుండా ఎవరు మాట్లాడొద్దు సినిమా చూడమనండి ఆల్రెడీ ప్రభాస్ సినిమాకి స్క్రీన్స్ తక్కువ ఇచ్చారు అంతా తక్కువ ఇచ్చారు నైటు పన్నెండు తర్వాతే షోలు వేశారు పదకొండున్నర తర్వాత షోలు వేశారు అయినా సరే ఫ్యాన్స్ వెయిట్ చేశాము సినిమా చూసాము పండగ ఇచ్చేశాడు అంతే మెగా ఫ్యాన్స్ కావాలని చెప్పి అది రమ్మనండి బ్రో మెగా ఫ్యాన్స్ అయినా సరే ఎవరైనా సరే డైరెక్ట్ వచ్చి సినిమా చూడమనండి అంతే బయటకు వచ్చి మనం బయట మాట్లాడేది కాదు ఆయనకి మనం మొక్కొచ్చి అంతే మారుతి డైరెక్టర్కి చేతులెత్తి మొక్కుతున్నాం ప్రభాస్ని ఇలా చూపించినందుకు చేతులెత్తి మొక్కుతున్నాం హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ న్యాయం చేశాడు ప్రభాస్కి అన్నిటికంటే అంటే హిట్ అవుతుంది మూవీ అంటే ప్రభాస్ గారు డౌట్ పడ్డారు కదా ఏం హిట్ డౌట్ వల్లే సూపర్ చాలా టూ ఇయర్స్ బ్యాక్ తర్వాత మూవీ వచ్చింది సూపర్ రెబర్ స్టార్ సూపర్ ఏం లాగ్ అనిపలే ఇంకా ఏమేమి ఎక్సైట్మెంట్

Okay.